మేము బో రామాయణం మాకు తెలుసండి, బో భారతం గురించి తెలియటానికి ఏముంది, అందరికీ తెలిసిన కథేగా అంటే నువ్వు కేవలము నత్తగుల్లలకే పరిమితమయ్యావు తప్పితే రత్ననిధి వైపు నీ దృష్టి మరల్నే లేదు. అసలు రత్నం అంటే ఏంటో తెలియనటువంటి వాడికి రత్నం విలువ తెలిసేటువంటి అవకాశమే ఉంది. కనుక ఈ రహస్యాలన్నింటినీ కూడా నువ్వు వెతికి వెతికి బయట తీసుకోవటం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. అవి మన మనోవికాసానికి దోహదపడేటువంటివి. అంటే ఏదో ప్రతిదానికి కూడాను మనం ఏదో మోక్షం గీక్షం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ మోక్షానికి ఏం దారితీస్తాయండి? మనిషి మనిషిగా బతకటానికి కావలసిన లక్షణాలు బోల్డ్ అన్ని ఉన్నాయి. వాటిల్లో మనకి ఎన్ని వచ్చు గనక ఇవే తెలియనటువంటి నువ్వు పోయి ఏదో సాధిస్తానని చెప్పి ఎలా అనుకుంటున్నావు? కాబట్టి అతి చిన్న విషయాల ద్వారా నీ మానసిక పరిణతి ఎంతో చక్కగా పరిఢవిల్లేటువంటి అవకాశం ఉన్నది. అలాంటి పరిణతి నువ్వు పొందాలి అనంటే నీకు కావలసిందేంటయ్యా? ఒక్కొక్క లక్షణాన్ని నువ్వు ఏరుకొని ఈ లక్షణం నీ లోపల ఉంచుకోవటం. దీనికి ఓ చిన్న కథ చెప్పుకుంటున్నాం మనం ఈరోజు. మనకి తెలుగులో ఒక జాతీయం ఒకటి, ఎవడన్నా పిల్లవాడు అన్నం తినకపోతే వాళ్ళ అమ్మ అంటుంది చూడండి, అదిగో బూచోడు వచ్చాడు, బూచోడు వచ్చాడు, అన్నం తిను అన్నం తిను అంటుంది. ఎక్కడి నుంచి వచ్చాడు ఈ బూచోడు అనే మాట అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఒకానొకప్పుడు ఇంగ్లీష్ వాళ్ళలో బుస్సీ దొర అని ఒక ఆయన ఉండేవట. ఆ బుస్సీ దొర మహాక్రూరుడైనటువంటి వాడు. ఆ బుస్సీ దొర వస్తున్నాడంటే చాలు అందరికీ భయం భయంగా అందరూ లోపలికి పరుగులెత్తేవాళ్ళట. ఆ బుస్సీ దొర కాస్త చివరికి బుచ్చోడు అయిపోయాడు ఆయన. ఆ బుస్సీ వస్తున్నాడని అంటే అందరు లోపలికి పరిగెత్తేవాళ్ళు. అమ్మో బుస్సీ వస్తున్నాడు బుస్సీ వస్తున్నాడు అనగానే అన్నం తిన్నవాళ్ళు ఏడ్చేవాళ్ళు కూడా ఏడుపులు ఆపేసేవాళ్ళు, ఎక్కడ వాడు శిక్షిస్తాడు అని చెప్పి. అలా వచ్చింది ఒక సామెత మనకి. ఈ అదుగో బూచాడు అనేటువంటి మాటకి ఇవాళ అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు కాక మొన్న వచ్చిపోయిన వాళ్ళు. మనకి మహాభారతంలో చక్కటి కథ ఉంది దీనికి. ఈ మహాభారతంలో పులోమ అనేటువంటి ఒక అమ్మాయి. అయితే ఈ అమ్మాయి చిన్నప్పుడు కాస్త ఏడుస్తూ ఉండేదిట.
అసలు ఈ పులోమా అనేటువంటి పేరు సాధారణంగా మనం పెట్టుకునేటువంటి పేరు కాదు, రాక్షసుల పేరు అది. ఇది కూడా మనం బాగా గమనించాల్సింది ఈ కథలో. ఈ మధ్యకాలంలో కొద్దిగా వెర్రి వెయ్యి తెల్లవుతున్నదని చెప్పి వాళ్ళ పిల్లలకి ఎవ్వరికీ ఉండకూడనటువంటి పేరు ఉండాలని, మా అబ్బాయి పేరు చాలా యునిక్గా ఉండాలని ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడ పుస్తకాలన్నీ తిప్పి పైకి ఇది చేసి ఏ విధమైనటువంటి జ్ఞానము లేకుండా అక్కడ ఉండేటువంటి ఉపసర్గ ఒకటి తీస్తాడు, ఇక్కడ ఉండేటువంటి మౌలిక పదం తీస్తాడు, ఇంకో దానిలో నుంచి ప్రత్యయం లాగుతాడు, మూడు తీసి వాటిని ఇటుని కలిపేసి ఒక కొత్త పేరు సృష్టించేసి ఈ పేరు ఇంకెవడికి ఉండదుగా, కాళిదాసు కవిత్వం కొంత నా పైత్యం కొంత అన్నట్టుగా అన్నీ కలిపేసి ఓ పేరు పెట్టేసి ఆ పేరుతో పిలుస్తారు. చివరికి ఆ పేరు ఏమిటి ఉంటుందో తెలుసా? నాశనం అయ్యేదానా అర్థాలు. అంటే ఆ పేర్లు నేను చెప్పను, ఉన్నాయి ఈ పేర్లన్నీ కూడా. గుర్రాలు నడుపుకునేవాడా, గాడిదలు కాసేవాడా, వీటి అర్థాలు అవండి. సంస్కృతంలో ఆ శబ్దాలకి అర్థం అది. ఆ పేర్లు పెట్టుకుంటున్నారు. అంటే ఆ పేరు చెప్తే రేపు మళ్ళీ మీ వాళ్ళు ఎవరన్నా వస్తారు నా దగ్గరికి, ఏదేంటండి మా పిల్లవాడి పేరు ఇంత ఘోరమా, మీరు వ్యాఖ్యానించారు మా గురించి అని. మీరు ఎవరన్నా పండితులను అడగండి ఈ పదానికి ఏంటండి అర్థము అని చెప్పి. ఎవడన్నా తన పిల్లవాడికి నాశనం అవ్వాలి అని చెప్పి పేరు పెట్టుకుంటారా మీరు చెప్పండి? పెట్టుకుంటున్నారు ఈ రోజుల్లో. అలా ఈ పేరు పెట్టారు ఆ పిల్లకి. దానివల్ల జరిగేటువంటి విపరీతం ఏంటో అది కూడా ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది.